Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకు, మా వ్యూయర్స్కి నా యొక్క ధన్యవాదాలు. మీరు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఏ వ్యాధులతో బాధపడుతూ ఉన్నా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. మీకు తప్పకుండా చక్కని చిట్కాల్ని అందిస్తాం. ఈరోజు మనం చాలామంది కామెంట్ ద్వారా అడిగారు ఏంటంటే, నత్తితో బాధపడుతున్నామని, నలుగురిలో ఇన్సల్ట్గా ఫీల్ అవుతున్నామని, దీనికి ఒక చక్కటి మార్గాన్ని చూపించమని అడుగుతున్నారు. సో నత్తి తగ్గించడానికి aayurvedamlo ఒక చక్కటి చిట్కా ఉంది. దీన్ని చాలామంది కూడా 100కి 100% రిజల్ట్ పొందారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కూడా దీన్ని ట్రై చేయండి. ఎవరైతే నత్తితో బాధపడుతున్నారో, సరిగ్గా మాట్లాడలేకపోతున్నారో, సో అలాంటి వారికి ఇది చక్కగా పనిచేస్తుంది. అదేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా సరస్వతి ఆకు. ఈ సరస్వతి ఆకులు అనేటివి పొదలు పొదలుగా పెరుగుతూ ఉంటుంది. దీని ఆకు తామర ఆకులు పోలి ఉంటుంది, చిన్నగా ఉంటుంది. ఈ సరస్వతి ఆకు ఎన్నో రకాల వ్యాధులకు చక్కగా పనిచేస్తుంది. పిల్లలకు మేధాశక్తిని పెంచుతుంది, గర్భవతులకు చక్కని పిల్లలు, అంతేకాకుండా తెలివైన పిల్లలు పుట్టేలా చేస్తుంది, జ్ఞాపక శక్తిని పెంచుతుంది. ఎన్నో విధాలైనటువంటి ఉపయోగాలు ఈ సరస్వతి ఆకులో ఉన్నాయి. అయితే ఈ సరస్వతి ఆకును తీసుకొని వచ్చి నీడలో ఎండబెట్టాలి. మొత్తం వేరుతో అయినా సరే పర్వాలేదు, కాడలు అన్నీ తీసుకొని వచ్చి నీడలో ఎండబెట్టాలి. సో ఎండలో ఎండబెట్టడం వల్ల దాని యొక్క లక్షణాలని అది కోల్పోతుంది. అందుకే నీడలో ఎండబెడితే అది ఎండుతుంది. ఎండిన తర్వాత కొద్దిగా పొడి పొడిగా అవుతుంది. అయితే ఈ పొడి పొడిని తీసుకొని ఒక సీసాలో కానీ జార్లో కానీ మనం భద్రపరచుకోవాలి. తర్వాత ఎంత అయితే భద్రపరచుకున్నామో అంతే సమానంగా మనం దీనికి పటిక బెల్లాన్ని కలుపుకోవాల్సి ఉంటుంది. ఈ పటిక బెల్లం వచ్చేసి మనకు మార్కెట్లో కనబడుతుంది పటిక బెల్లం. ఈ పటిక బెల్లాన్ని మనము నవ్బోతు అని కూడా కొంతమంది వాడుక భాషలో పిలుస్తూ ఉంటారు. ఇది చలవ చేస్తుంది, ఆరోగ్యానికి ఎన్నో రకాలైన లాభాలను కలగజేస్తుంది. అయితే ఈ నవ్బోతు అంటే ఈ పటిక బెల్లాన్ని యొక్క పొడి చేసుకొని పెట్టుకొని దానికి అంతే సమానంగా అంటే రోజుకు సుమారుగా ఒక 3 గ్రాముల చొప్పున రెండింటినీ కలుపుకొని సరస్వతి ఆకు యొక్క పొడిని మరియు పటిక బెల్లం యొక్క పొడిని రెండింటిని 3 గ్రాములుగా తీసుకొని రోజుకు 2 పూటల, ఉదయం సాయంత్రం 2 పూటల నాలుక మీద వేసుకొని చప్పరిస్తూ ఉండాలి. ఇలా చప్పరిస్తూ ఉంటే అతి తక్కువ కాలంలోనే సుమారుగా 1 నుండి 2 నెలల్లోనే మీకు ఆ నత్తి అనేది తగ్గిపోయి మాట స్పష్టంగా రావడం అనేది మీరు చూడవచ్చును. ఇది చాలామంది కూడా మా దగ్గర అడిగి తెలుసుకొని సక్సెస్ అయిన వారు కూడా ఉన్నారు. దీంతో పాటు మీరు కొంత ప్రయత్నం, మాట్లాడడానికి కూడా కొంత ప్రయత్నం అనేది చేస్తూ ఉండాలి. దీనివల్ల అంటే స్పీచ్ థెరపీ ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక దీని యొక్క ఫలితం అనేది ఇంకా ముందుగానే మనం పొందవచ్చును. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనల్ని నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.